హాయ్ దోస్తులు, welcome back to my channel. మీకోసం అయితే ఈరోజు అద్భుతమైన పదిహేడు చిట్కాలు, స్కిప్ చేయకుండా చూడండి, అన్ని యూస్ఫుల్ చిట్కాలే. ఫస్ట్ టిప్ అయితే మల్లెపూలను అయితే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలంటే ఫ్రిడ్జ్ అంతా వాసన వస్తుందని ఆపేస్తాం. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఒక కవర్లో దానికి మల్లెపూలకి సరిపోయే కవర్లో వేసి సరిపోయే డబ్బాలోనే మాత్రమే పెట్టాలి. ఎక్కువ తక్కువ అయితే కనుక మల్లెపూలు ఖరాబ్ అవుతాయి. సో సరిపోయే డబ్బాలో పెట్టేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే మీకు వన్ వీక్ వరకు కూడా పూలు ఫ్రెష్గా ఉంటాయి. ఫ్రిడ్జ్ అయితే ఏమాత్రం వాసన రాదు. టిప్ అయితే ట్రై చేసి చూడండి. ఇంకా సెకండ్ టిప్ అయితే ఇదైతే షుగర్ అండి. కొద్దిగా షుగర్ తీసుకున్నాను. ఇంకా మీరు రోజు యూస్ చేసుకునే సోపు, బాడీ సోప్ ఏదైతే ఉందో ఆ ఫోమ్ని కొంచెం తీసుకోండి. ఆ సబ్బు నురుగకి కొద్దిగా షుగర్ కలిపేసి చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఆ సబ్బు నురుగకి కొద్దిగా షుగర్ కలిపేసి ఇలా ఆ ముక్కు మీద, మన ఫోర్ హెడ్ మీద, గడ్డం మీద మనకైతే వైట్ హెడ్స్ ఉంటా ఉంటాయి. ఆ వైట్ హెడ్స్ని అయితే ఈజీగా రబ్ చేసుకోవచ్చు. ఇలా మీరు సర్క్యులర్ మోషన్లో షుగరు ప్లస్ సబ్ సోప్ ఫోమ్తోనైతే రబ్ చేస్తూ ఉంటే ఆ వైట్ హెడ్స్ అనేవి ఈజీగా పోతాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అయితే నేనైతే మనము తాగేసినాక, కూల్ డ్రింక్స్ తాగేసినాక ఒక బాటిల్ అయితే తీసుకున్నాను. ఆ బాటిల్ని అయితే ఇలా సగానికి కట్ చేశాను, కింది వరకు కాకుండా. ఇందులో అయితే మనము కిచెన్ టూల్స్ ఏవైతే ఉన్నాయో అవైతే పెట్టేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే కిచెన్ టూల్స్ అయితే పెద్ద ప్రాబ్లంగానే ఉంటాయి. సో వాళ్ళకి అందకుండా అయితే ఇలాగైతే పెట్టేసుకోవచ్చు. అలాగే ఇలాంటి ఇంకొక బాటిల్ తీసుకొని దాన్ని కూడా సగం వరకు కట్ చేసి అందులో అయితే మనము అల్లం వెల్లిగడ్డ కూడా స్టోర్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ తీసుకొని దానికైతే కొద్దిగా పసుపు కలిపేసి రెండింటిని బాగా కలిపేసి ఈ పేస్ట్ని అయితే మీరు ఎటైనా ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళాలనుకున్నప్పుడు ఫేస్కి అయితే అప్లై చేసుకొని ఆ తర్వాత రోజు వేసుకునే పౌడర్ కనుక వేసుకుంటే మీకైతే మేకప్ లేకుండానే ఈజీ ఫౌండేషన్ అయితే అయిపోతుంది. మేకప్ లుక్ అయితే వచ్చేస్తుంది. ట్రై చేసి చూడండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది టిప్ అయితే. అండ్ ఇప్పటి వరకు అయితే మన ఛానల్ చూడ ఎవరైతే చూడలేదో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళే ముందైతే ఒక్క లైక్ లైక్ అయితే కొట్టేసేయండి. వీడియోస్ అన్నీ వాచ్ చేయండి. మీకు వీడియోస్ యూస్ఫుల్ అయినా నచ్చినాయి అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ని ఇలాగే ఇవ్వండి నాకు. అండ్ చూడండి ఎంత బాగుందో, సేమ్ మనం మేకప్ వేసుకున్నట్టుగానే ఫౌండేషన్ లుక్ అయితే వచ్చేసింది. ఎల్లో కలర్, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే వచ్చేసింది, ఎల్లో కలర్లో ఉంది. సో మీరు ఇప్పుడు రోజు యూస్ చేసుకునే పౌడర్ కనుక వేసుకుంటే మేకప్ లుక్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే పిల్లల షూస్ కానీ పెద్దవాళ్ళ షూస్ కానీ ఇట్లా బయటికి వెళ్ళేసి వచ్చినాక అయితే బ్లాక్ కలర్లో అయిపోతాయి. అది వాష్ చేసుకోవడానికి టైం లేనప్పుడు ఈ రకంగా అయితే ట్రై చేసి చూడండి. షూకి అయితే మనము రోజు వాడుకునే కోల్గేట్ పేస్ట్ పేస్ట్ని అయితే తీసుకొని యూస్ చేయని బ్రష్ ఏదైతే ఉందో ఒక బ్రష్ని అయితే తీసుకొని ఇలా అయితే షూకి అప్లై చేసి ఇలా అయితే రబ్ చేస్తూ ఉంటే కనుక మన కళ్ళ ముందే ఈజీగా మరకలు అనేవి అన్నీ పోతాయి. ఆ బ్లాక్ బ్లాకిష్నెస్ అంతా పోతుంది, వైట్ కలర్ వచ్చేస్తే షూస్ అంతా కూడా. ట్రై చేసి చూడండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ఇలా అయితే రబ్ చేస్తూ ఉంటే మురికంతా కూడా పోతుంది. ఆ తర్వాత తడిబట్ట పెట్టేసుకొని వైప్ చేసుకుంటే మీకు తల తల మెరిసే షూస్ అయితే రెడీ అయిపోయినట్టే. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇలాగే చేస్తున్నవైతే మా పాప షూస్ మొత్తం అయితే బ్లాక్గా చేసుకొని వచ్చింది. చూడండి ఎంత వైట్గా అయిపోయిందో కాసేపట్లోనే. ఇప్పుడైతే తడిబట్ట పెట్టేసి తుడిచేసేయండి, తెల్లగా మెరిసిపోతాయి షూస్ అయితే. టిప్ అయితే వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా యూస్ఫుల్ టిప్స్, చాలా మంచి మంచి టిప్స్ అయితే ముందు ఉన్నాయి. అన్ని టిప్స్ అయితే చూడండి, నచ్చితే కనుక లైక్ చేసేయండి. చూడండి షూస్ అయితే ఎలా మెరుస్తున్నాయో, వైట్ కలర్లోకి వచ్చేసినాయి. ఇంకా ఇంకా నెక్స్ట్ టిప్ అయితే నేనైతే కొద్దిగా మిరియాలు తీసుకున్నాను. మనకి ఇన్ని కూడా అవసరం లేదు. అందులో అయితే ఒక్క మిరియాన్ని తీసుకొని దాన్ని అయితే సేఫ్టీ పిన్కి అయితే గుచ్చేసి ఇలా అయితే మనము స్టవ్ మీద పెట్టేస్తే, స్టవ్ మీద కనుక కొద్దిగా దాన్ని కాల్చేస్తే కనుక దానికైతే మొత్తం ఇలా పొగలా వచ్చేస్తుంది. ఆ పొగనైతే మనకి ఎప్పుడైతే నోస్ బ్లాకింగ్ ఉందో, లేదంటే కంటిన్యూస్ దగ్గు ఉన్నప్పుడు, లేదంటే జలుబు బాగా అయినప్పుడు గొంతు నొప్పి వస్తూ ఉంటుంది. అప్పుడైతే ఈ పొగని కనుక మనము ముక్కు దగ్గర పెట్టేసి పీలుస్తూ ఉంటే కనుక నోస్ బ్లాకింగ్ అనేది ఈజీగా పోతుంది. ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలకైతే చాలా ఇబ్బంది పడతారు నోస్ బ్లాకింగ్తోని. వాళ్ళకైతే ఇలా కాల్ చేసి కనుక కొంచెం ముక్కు దగ్గరగా అయితే పెట్టకండి, కొద్దిగా దూరం పెడితే కనుక ఈ పొగనంతా పీల్చేసుకుంటారు. సో నోస్ బ్లాకింగ్ అయితే పోతుంది, వాళ్ళైతే హాయిగా నిద్రపోతారు. పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పల్లీలు అయితే నెలకు సరిపడా తెచ్చుకుంటాం చట్నీ కోసమని. అవి అయితే ఎక్కడ పెట్టినా పురుగు పట్టిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే అది స్టోర్ చేసే డబ్బాలో అయితే కొద్దిగా అయితే బిర్యానీ ఆకునైతే వేసి స్టోర్ చేయండి. ఇలా చేస్తే పల్లీలు ఎక్కువ రోజులైతే ఫ్రెష్గా ఉంటాయి, పురుగు పట్టకుండా ఉంటాయి. ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలా స్టోర్ చేసిన డబ్బాని అయితే మన ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా స్టోర్ ఫ్రెష్గానే ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మనము కొబ్బరికాయ కొట్టేసినాక ఆ కింద ఉన్న కొబ్బరి చిప్పనైతే పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా అయితే ట్రై చేసి చూడండి. నేనైతే ఒక కొబ్బరి చిప్పనైతే తీసుకొని దాన్ని అయితే కొద్దిగా పీచు ఉంటుంది కదా, కొబ్బరి పీచునైతే ఇలా కొద్ది కొద్దిగా తీసేసుకొని ఇందులో వేస్తాను. ఇప్పుడు అందులో అయితే ఒక రెండు కర్పూరం బిళ్ళల్ని ఇలా పొడి చేసుకుని వేసుకున్నాక కొద్దిగా అయితే కాఫీ పొడిని కూడా ఇందులో వేసేయండి. ఆ తర్వాత దీన్ని అయితే కనుక మనం ఇలా మంట పెట్టేసి కొద్దిగా మండినాక ఇలా నిప్పులాగా వచ్చేసినాక ఆ మంటనైతే ఆర్పేసేయాల. అప్పుడైతే పొగలా ఫామ్ అవుతుంది మొత్తం. ఆ పొగ అయితే ఇంటి నిండా నిండిపోతుంది. ఈ పొగనైతే మనము పూజ చేసుకున్నాక మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడైనా కూడా రూమ్స్ క్లీన్ చేసుకున్నాక ఈ పొగనైతే ఇంట్లో పెట్టేసుకుంటే రూమ్లన్నీ కూడా మంచి వాసనతో నిండిపోతాయి. ట్రై చేసి చూడండి, చాలా మంచి వాసన వస్తుంది. ఇది వేసుకుంటే కనుక మనం వేరే ధూపం అలా వేయాల్సిన అవసరం కూడా లేదు. ఆ కాఫీ పొడి, కర్పూరం పొడి వాసన చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. నేనైతే పూజ చేశాకైతే ఇలాగే వేస్తున్నాను. ఇల్లంతా కూడా మంచి వాసనతో నిండిపోతుంది. ట్రై చేసి చూడండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే పిల్లలు అయితే స్కూళ్ళకి వెళ్ళి పేలు అవి ఎక్కించుకొని వస్తూ ఉంటారు. అందుకే అంత పక్క పక్కన కూర్చుంటారు కాబట్టి అందరికీ పేలు ఎక్కుతూ ఉంటాయి. అవి అయితే తెచ్చి మనకి ఇంట్లో కూడా ఎక్కిస్తూ ఉంటారు. సో ఆ పేల ప్రాబ్లం పోవాలంటే ఒక రెండు కర్పూరం బిళ్ళల్ని తీసుకొని వాటిని స్మాష్ చేసి అందులో అయితే మనం వాడుకునే కొబ్బరి నూనె వేసి కొద్దిగా లెమన్ అయితే పిండేసి ఒక పేస్ట్ లాగా తయారు చేసినాక దీన్ని అయితే మొత్తం స్కాల్ప్కి అయితే పట్టించేయాలా. పేలు ఉన్న దగ్గర అయితే పట్టించేసుకుంటే స్కాల్ప్కి అంతా కూడా పేలైతే చచ్చిపోతాయి ఈ వాసనకి. ఆ నిమ్మకాయ ఘాటుకి కర్పూరం వాసనకైతే పేలైతే చచ్చిపోతాయి, వీపులు కూడా చచ్చిపోతాయి. ట్రై చేసి చూడండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. పిల్లలకైతే చాలా బాగా పనిచేస్తుంది పేస్ట్ అయితే, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మనం బ్యాంబినో అయితే వన్ మంత్కి సరిపడా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. బ్యాంబినో అయితే ఇలా డబ్బాలో పోసి స్టోర్ చేసుకుంటే కొద్దిగా ముక్క వాసన లాగా వస్తూ ఉంటుంది, లేదంటే పురుగు పట్టేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే అందులో అయితే కొద్దిగా మిరియాలు వేయండి. మిరియాలు అవైలబుల్ లేకుంటే బగారా ఆకైనా వేస్తే కూడా ఆ వాసనకైతే పురుగు పట్టదు, ఇంకా ముక్క వాసన కూడా రాకుండా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అయితే మనం ఏడాదికి సరిపడా చింతపండు అయితే తీసుకొని పెట్టుకుంటూ ఉంటాము. ఆ చింతపండు అనేది కొద్ది రోజులకే నల్లగా మారిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే చింతపండు స్టోర్ చేసిన డబ్బాలో అయితే రాళ్ళ ఉప్పునైతే ఇలాగ చల్లేసి చింతపండునైతే పైకి కిందకి అనేసి స్టోర్ చేసుకుంటే కనుక అది నల్లగా అవ్వకుండా ఉంటుంది, సంవత్సరం అంతా కూడా కొత్తగానే ఉంటుంది. ట్రై చేసి చూడండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. టిప్ నచ్చితే లైక్ చేయండి.
ఇంకా నెక్స్ట్
నెక్స్ట్ టిప్ అయితే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఉల్లిగడ్డలు అయితే చాలా తెచ్చి పెట్టుకున్నప్పుడు అవైతే వేడికి కుళ్ళిపోతూ ఉంటాయి, లేదంటే మొలకలు వచ్చేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే తెచ్చుకున్న ఉల్లిగడ్డలకైతే ఇలా పైన ఉన్న పొట్టునైతే తీసేసి పైన వేరేలాగా ఉన్న దగ్గర అయితే దాన్ని చాకు పెట్టి మొత్తం గీరేస్తే కనుక మొలకలు రాకుండా ఉంటాయి. ప్లస్ కుళ్ళిపోయిన ఉల్లిగడ్డలన్నీ ఎప్పటికప్పుడు అయితే క్లీన్ చేసుకోవాలి. అలా చేస్తే మిగిలిన ఉల్లిగడ్డలన్నీ కూడా ఫ్రెష్గానే ఉంటాయి. ట్రై చేసి చూడండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మనము తులసి చెట్టు దగ్గర కానీ మన ఇంట్లో గుమ్మాల దగ్గర కానీ దీపాలు పెట్టుకున్నప్పుడు అయితే ఆయిల్ అయితే కింద పడేసి మొత్తము ఆయిల్ ఆయిల్ అయిపోతూ ఉంటుంది. కింద నేలంతా కూడా జిడ్డు జిడ్డుగా మారిపోతుంది, ఎంత కడిగినా కూడా పోదు. అలాగే ఆయిల్ కింద పడకుండా పడినా కూడా జిడ్డుగా అవ్వకుండా ఉండాలంటే కనుక ఇలా మనం పెట్టే ప్రమిద కింద అయితే కలర్ కానీ లేదంటే నెయిల్ పాలిష్ కానీ అప్లై చేసేస్తే కనుక ఆయిల్ మరకలు అనేవి పడకుండా అక్కడైతే మనం ఎక్కడైతే దీపం పెట్టుకున్నామో అక్కడైతే చాలా నీట్గా ఉంటుంది. మనకైతే తులసి చెట్టు దగ్గర ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ ఇప్పటి వరకు అయితే మన ఛానల్ ఎవరిని సబ్స్క్రైబ్ చేయలేదో, కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మనము ఎటైనా జర్నీస్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు కానీ లేదంటే పెళ్ళిళ్ళకి ఇలా లాంగ్ డ్రైవ్స్ వెళ్ళాల్సి వచ్చినప్పుడు అయితే మన ఆర్నమెంట్స్ అయితే ఇలా అన్ని బ్యాగ్లో వేసేస్తే కనుక అన్ని చిక్కుపడిపోతూ ఉంటాయి, ఏదైనా డబ్బాలో పెట్టినా కూడా చిక్కుపడుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా మనం రెగ్యులర్గా వాడుకునే నాప్కిన్ ఏదైనా ఉంటే దానికైతే ఇలా సేఫ్టీ పిన్తోని ఒక్కొక్కటి పెట్టేసుకొని మనం ఎలా మడిచేసుకుంటామో అలాగనే నాప్కిన్ని మడిచేసుకొని హ్యాండ్ బ్యాగ్లో అయితే పెట్టేసుకుంటే కనుక గోల్డ్ ఆర్నమెంట్స్ అనేవి జాగ్రత్తగా ఉంటాయి. అలా పెట్టినట్టు కూడా ఎవరికి తెలియదు. కానీ మీరు డ్రైవింగ్లో మాత్రం ఈ నాప్కిన్ అయితే తీసి యూజ్ చేయకండి, దానికోసం వేరే నాప్కిన్ని పెట్టుకోండి. ఇలా చేస్తే కనుక మీరు పెట్టినట్టు కూడా ఎవరికి తెలియదు, ప్లస్ అవి చిక్కుపడక చిక్కుపడకుండా ఉంటాయి. టిప్ అయితే వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే ఉల్లిగడ్డలు కోసేటప్పుడు అయితే ఎవరికైనా కళ్ళనీళ్ళు వస్తూనే ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే కనుక ఒక గ్లాస్ వాటర్ అయితే దగ్గర పెట్టుకొని చాకునైతే అందులో ముంచుతా అలా తడుపుతా మనం ఉల్లిగడ్డ కనుక కోసుకుంటే ఎన్ని కిలోల ఉల్లిగడ్డలైనా కూడా మీరైతే ఈజీగా కట్ చేయగలుగుతారు, కళ్ళ వెంట నీళ్ళు రావు. ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ టిప్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. నేనైతే ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేసి చూడండి.
మీ కళ్ళ వెంట నీళ్ళు రాకుండా ఉండాలంటే కనుక ఇలా గ్లాసులో అయితే వాటర్ పెట్టుకోండి. ఇంకా మిగిలిన ఉల్లిగడ్డని స్టోర్ చేసుకోవాలంటే ఆ ఉల్లిగడ్డ పైన అయితే మనం వంట నూనెని అప్లై చేసి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రిడ్జ్ వాసన రాకుండా ఉంటుంది. ఉల్లిగడ్డ కూడా ఎక్కువ రోజులైతే స్టోర్ ఉంటుంది. డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ట్రై చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు చూసిన వీడియోస్ అన్నీ కూడా మీకు యూస్ఫుల్ అవుతున్నాయి అనుకుంటే ఒక లైక్ చేసి వెళ్ళండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే నేనైతే కొద్దిగా ఒక బౌల్లో కొద్దిగా వాటర్ అయితే తీసుకొని అవి అయితే మరగాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఇలా వేడైనాక అందులో అయితే మనం యూస్ చేసుకునే టాల్కమ్ పౌడర్ అయితే వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అది వేయంగానే రూమ్ అంతా కూడా మంచి వాసనతో నిండిపోతుంది. అలా వేసాక ఇలా అయితే ఒకసారి గంటతో కలిపేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని నీరు అయితే చల్లారిపోయినాక, వేడిగా ఉన్నప్పుడు అయితే చేయి పెట్టకండి, చల్లారిపోయినాక ఇలా మనం ఒక స్ప్రే బాటిల్ ఉంటే మీ దగ్గర స్ప్రే బాటిల్లో అయితే చే పోసేసుకోండి. నేనైతే ఒక చిన్న కూల్ డ్రింక్ బాటిల్ తీసుకొని ఆ క్యాప్కి అయితే హోల్స్ పెట్టేశాను పిన్నిస్తోని. దాని తర్వాత అయితే ఈ వాటర్ని ఆ బాటిల్లో పోసేసుకొని ఈ వాటర్ని అయితే మనము డ్రెస్సింగ్ టేబుల్స్ కానీ లేదంటే చెక్క వస్తువులు ఏమైనా ఉన్నా ఫ్రిడ్జ్ కానీ అన్ని వస్తువులు అయితే ఈ వాటర్తోనైతే మనం క్లీన్ చేసుకుంటే కనుక కొత్త వాటిలా మెరుస్తాయి. ట్రై చేసి చూడండి, నేనైతే మీకు లైవ్లో చూపిస్తున్నాను. చాలా బాగా పనిచేస్తుంది ఈ వాటరు. ప్లస్ మనకి రూమ్ అంతా కూడా మంచి వాసనతో నిండిపోతుంది. ట్రై చేసి చూడండి, ఈజీగా క్లీన్ అయిపోతాయి. టిప్స్ నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మీరు చూసిన టిప్స్ అన్నీ కూడా నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.